Hello viewers, welcome back to our channel. ఈ మధ్య అయితే మా టీవీలో ప్రసారం అవుతున్న చిన్ని సీరియల్కి అయితే చాలా క్రేజ్ పెరిగిపోయిందండి. ఎందుకో తెలిసిందేగా, నిఖిల్ రాక. నిఖిల్ అయితే ఇందులో ఏసీపీగా చేస్తున్నాడు, కానీ పీటీ టీచర్ని అని చెప్పేసి వస్తాడు. ఎందుకంటే ఉషాగా ఉన్న కావేరిని పట్టుకోవటానికి కావేరి అయితే అస్సలు బయటపడట్లేదు. ACP విజయ్ అయితే చిన్నిని వాళ్ళ ఇంటి దగ్గరకు దిగబెడతాకు వచ్చి కావేరితో హాయ్ అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే అప్పుడు కావేరి అంటది, మీరు పీటీ సార్ అయితే కాదు, ఒక పోలీస్ ఆఫీసర్ అని అర్థమవుతుంది. పీటీ టీచర్ అయితే గన్ అయితే ఉండదు కదా పీటీ టీచర్ దగ్గర, మీకు ఆ విషయం అర్థమవుతుందా అని చెప్పేసి అని వాదిస్తూ ఉంటుంది. అప్పుడైతే విజయ్ అయితే, అబ్బా మీరు చాలా స్మార్ట్ అనుకున్నాం కానీ ఇంత స్మార్ట్ అనుకోలేదు, ఇంత తొందరగా నేను పోలీసుని కనిపెట్టారు, మీతో మాట్లాడాలి, సాయంత్రం కాఫీ షాప్కి రండి అని చెప్పేసి వెళ్తూ ఉంటాడు. కావేరి అయితే భయంతో బాలరాజుకి ఫోన్ చేసి నేను కావేరి అని తెలిసిపోద్దాము అని చెప్పేసి అంటూ ఉంటే బాలరాజు అయితే ఏం కాదు, పోలీస్ ఆఫీసర్లు ఏయో క్వశ్చన్లు వేస్తూ ఉంటారు, నువ్వు దాని గురించి టెన్షన్ పడి ఏ ఆన్సర్లు పడితే ఆ ఆన్సర్లు చెప్పకుండా చక్కగా కూల్గా చెప్పు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు సలహాలు. ఇక అయితే ఈ సీరియల్లోకి గీతూ రాయల్ కూడా ఎంట్రీ ఇచ్చేసింది. ఇకపోతే ఉషాలా నటిస్తున్న కావేరిని పట్టుకోవడానికి ACP విజయ్కి ఎంతో సమయం పట్టదండి. ఎందుకంటే ఆ క్యారెక్టర్లోకి వచ్చింది నిఖిల్, చాలా క్రేజ్ ఉన్న వ్యక్తి. అంత స్ట్రాంగెస్ట్ పర్సన్ కనిపెట్టలేకపోతే అసలు సీరియల్ ఏం బాగుండదు, ఖచ్చితంగా కనిపెట్టేస్తాడు. కావేరియే ఉషలా నటిస్తుందని చెప్పేసి ACP విజయ్కి తెలిసినా సరే తనకి అయితే బయటకైతే ఎవరికైతే ఆ విషయం చెప్పడు. ఎందుకంటే కావేరికి హెల్ప్ చేయాలి, అలాగే చిన్ని ఏమో విజయ్ ప్రాణాలు కాపాడింది, చిన్నీకి తన తల్లిని దగ్గర చేయాలి, తన తల్లి మళ్ళీ జైలుకి వెళ్ళకూడదు అని చెప్పేసి ఈ సమస్యకి అయితే పెద్ద ఒక పరిష్కారమే ఇచ్చేసి వెళ్ళిపోతాడని నా ఒపీనియన్. మీకు కూడా అలాగ అనిపిస్తే మన వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కన ఉన్న బెల్ సింబల్ని కూడా కొట్టేయండి. Thank you.